ఇంకా అన్నీ స్టార్ట్ చేస్తాం మేము కూడా, అవసరం ఉంది కాబట్టి. ముందు ఎవరికో నేను కోటి ఇరవై లక్షలు డబ్బులు తీసుకున్నానంట. ఒక క్రిమినల్ కిలాడి లేడీ, తన పేరు లక్ష్మి. తను ఈరోజు వీడియో ఇచ్చింది, వీడియో చూపిస్తాను. తను పెట్టిన వాయిస్ అదే పెట్టు,
నా పేరు లక్ష్మి. లైఫ్లో ఒకరిని నమ్మి చాలా మోసపోయాను.
పెట్టు.
కోటి ఇరవై లక్షలు ఇచ్చాను అతనికి అప్పులు చేసి. అతను నా పిల్లల్ని చంపుతానని బెదిరించి ఎన్నో చేసి కేవలం ముప్పై లక్షలకు నా దగ్గర బాండ్లు చెక్కులు రాయించాడు. నా దగ్గర వీడియో రికార్డ్ తీసుకున్నాడు ఇలాగే బెదిరించి. అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి నా దగ్గర. ఇంకా నేను బతకలేను, అప్పులు ఎక్కువైపోయాయి, పిల్లలకి సమాధానం చెప్పలేకపోతున్నాను. అతను ఎవరంటే kiran royal, Tirupati Janasena incharge. నేను చనిపోయాకైనా ఆ డబ్బులు నా పిల్లలకి చెందుతాయని ఆశిస్తున్నాను. కేవలం కిరణ్ వల్లే నేను ఈరోజు చనిపోతున్నాను.
ఈ ప్లే బాగుంది చూసారా, ఆర్టిస్ట్ ప్లే. నిన్న ఇచ్చిన కోటి ఇరవై లక్షలు ఏమైనా ఇండోలో ఎక్కడ ఉండింది? ఇండోలో ఎక్కడ ఉండింది? కోటి ఇరవై లక్షలు నిన్న ఇచ్చిందా, మొన్న ఇచ్చిందా, ఇప్పుడు ఇచ్చింది? కోటి ఇరవై లక్షలు అనేది అబద్ధం. ఏమైనా వీడియోస్లో మీ దగ్గర కోటి ఇరవై లక్షలు నాకు ఇచ్చినట్టు ఏమైనా ఆధారాలు లేవు. మా ఇంటి పక్కన ఉండింది. ఏదో చీట్లు డబ్బులు వేసుకుంటే చుట్టుపక్కల ఆడోళ్ళతో ఇబ్బంది పడతా అంటే నేను మాట్లాడిచ్చి మాట్లాడి సెటిల్ చేసినాం. ఆ అమ్మాయి సెటిల్ చేయబడి ఇచ్చిన ఆడియో కూడా వినిపిస్తా, వీడియో పెట్టి ఒకసారి. ఆ అమ్మాయి ఏం మాట్లాడిందో రెండు సార్లు మాట్లాడి.
నేను T Lakshmi, wife of T Brindakumar. నాకు kiran royal అలియాస్ కిరణ్ కుమార్ అనే అతనికి రెండు వేల పదమూడు నుండి ఈ రోజు వరకు చాలా ఆర్థిక లావాదేవీలు ఉన్నాయి. దీని మూలంగా గత కొద్ది కాలంగా చాలా గొడవలు జరుగుతున్నాయి మా మధ్య. ఈరోజు అనగా పద్దెనిమిది పదకొండు రెండు వేల ఇరవై మూడున పెద్దల సమక్షంలో ఒక ఒప్పందానికి వచ్చాం. ఈ రోజు నుంచి అతనికి అతని వల్ల మా కుటుంబానికి ఎటువంటి హాని జరగకూడదు. అదేవిధంగా నా తరపు నుంచి, నా పిల్లల తరపు నుంచి అతని కుటుంబానికి ఎటువంటి హాని జరగదు. ఫైనాన్షియల్గా అన్నీ మేము ఈరోజు సెటిల్ చేసుకున్నాం. లిఖితపూర్వక పత్రంలో రాసుకున్నాం. ఇది అన్నీ నేను దైవ ప్రమాణంగా చేస్తున్న సాక్ష్యం.
ఇది ఇంకో వీడియో, లేటెస్ట్ వీడియో. డబ్బులు తీసుకున్నప్పుడు పదహైదు లక్షలు ఒకసారి, పదహైదు లక్షలు ఒకసారి తీసుకునింది. పదహైదు లక్షలు తీసుకున్నాక పెట్టి మాట్లాడిన వీడియో,
జిరాక్స్ పంపించు మళ్ళీ. చెక్స్ నాకు వాట్సాప్ నేను జిరాక్స్ చేసుకున్నాను.
డబ్బు తీసుకునే వీడియో.
నేను బయట వస్తున్నాను, నేను ఇంటికి ఇప్పుడే వస్తున్నాను, ఇంటికి దారిలో ఉన్నాను.
ఒక హోటల్లో డబ్బులు తీసుకుంది నా దగ్గర. ప్లేజీ
నేను
చెక్స్ నాకు వాట్సాప్ నేను జిరాక్స్ చేసుకున్నాను.
నేను బయట వస్తున్నాను, నేను ఇంటికి ఇప్పుడే వస్తున్నాను, ఇంటికి దారిలో ఉన్నాను.
ఆ అమ్మాయి కిలాడి లేడీ తెలిసి వీడియో తీసుకున్నాం మేము. ఎందుకంటే ఇంకా అమ్మాయి గురించి ఇప్పుడు ఆ అమ్మాయి ప్రొఫైల్ ఇంట్రడక్షన్ చేస్తాను మీకు ఐదు నిమిషాల తర్వాత. చెక్స్ నాకు వాట్సాప్ నేను జిరాక్స్ చేసుకున్నాను. పక్కన వాళ్ళ కొడుకున్నాడు, వాళ్ళ కొడుకు ఏమో డబ్బులు తీసుకోవాలి మా దగ్గర ఒక హోటల్లో సెటిల్ చేసుకున్న రోజు వీడియో ఇచ్చారు.
బయట వస్తున్నాను, నేను ఇంటికి ఇప్పుడే వస్తున్నాను, ఇంటికి దారిలో ఉన్నాను.
ఆ సెటిల్ చేసుకొచ్చిన వీడియో కూడా చూపిస్తాను, అది చూపించు. ఇంకో వీడియో చీటీ అమౌంట్లు అవన్నీ చిట్స్ అమౌంట్ ఏదో యాభై లక్షలు ఎంత వేసి ఉంటే అది మాట్లాడి తీసుకున్న ఆ అమ్మాయి అప్పులు అయిపోతే మనం ఏం చేస్తాం ఊర్లో? ఆ అమ్మాయికి తాగుడు అలవాటు ఉంది, మద్యం అలవాటు ఉంది, రకరకాల అలవాట్లు ఉన్నాయి. ఆ అమ్మాయి మీద మీకు చూపిస్తాను, ఎఫ్ఐఆర్లో చూపిస్తాను.
Kiran royalకి నాకు గత కొన్ని సంవత్సరాలుగా ఉన్న లావాదేవీలు వల్ల గొడవలు అనేక గొడవలు అయ్యాయి.
ఇది వేరే వీడియో లేటెస్ట్ డబ్బులు తీసుకున్నాక.
ముందు చెప్పినట్టుగా నట్టుగా ఇచ్చిన చెక్స్, బాండ్ అన్నీ ఈ రోజుతో క్లియర్ అయ్యాయి. ఆ తర్వాత మిగతా వాటికి రెండు చెక్కులు, బాండ్స్ ఇచ్చారు. ఈ రోజు నుంచి అతనికి నాకు లావాదేవీలు ఎటువంటి లావాదేవీలు లేవు. నా కుటుంబం నుంచి అతనికి, అతని కుటుంబం నుంచి నా కుటుంబానికి ఎటువంటి హాని జరగకుండా ఉండాలని కోరుకుంటున్నాను.
నీకు తెలియకపోతే
ఈరోజు అనగా ఎనిమిది
యాభై లక్షల రూపాయలు చీటీ వేసాం.
జూన్ రెండు వేల ఇరవై నాలుగు ఈ రోజు నుంచి అతనికి నాకు ఎటువంటి సంబంధాలు లేవు, ఎటువంటి లావాదేవీలు లేవు.
ఇప్పుడు కాదు, ఇది రెండు వేల పదహారులోది వేసింది. ఆపే.
అన్నిట్లకి పెద్దల సమక్షంలో బాండ్స్, చెక్లు ఇచ్చాడు. గోల్డ్కి రావాల్సిన డబ్బులు, తేజు అనే అమ్మాయి మనీకి అన్నిట్లకి అతను హామీ ఉంటానని చెప్పి షూరిటీ ఇచ్చాడు.
ఇప్పుడు తాజాగా వాళ్ళ కొడుకు ఇందాక మాట్లాడాను నాతో పది నిమిషాల ముందు, అది కోసం వినండి, విన్నాక నేను మాట్లాడతా. వాళ్ళ కొడుకు ఏం మాట్లాడాడు అది కూడా వినిపిస్తా. ఎందుకంటే ఇది వైసీపీ ఆడుతున్న చిల్లర రాజకీయం, చిల్లర వెధవలు ఆడుతున్న రాజకీయం.
నువ్వు ఆ రోజు నా అంకుల్ నేను చూసుకుంటా అంకుల్, మీకు మాకు సంబంధం లేదు, డబ్బులు సెటిల్ చేసిన అంకుల్ డబ్బులు సెటిల్ చేసుకున్నారు.
ఇందాక ఐదు నిమిషాల క్రితం వాళ్ళ కొడుకు మాట్లాడినాడు.
ఆమె ఆమె నేను ఏదో ఇంట్లో గొడవ టాబ్లెట్లు వేసుకుని హాస్పిటల్కి వచ్చింది అంకుల్. ఎప్పుడు వీడియో రికార్డ్ చేసిందో కూడా తెలియదు. ఆ ఫోన్ కూడా నా దగ్గర లేదు.
నిన్న వైసీపీ నాయకులు మీ అమ్మని కలిశారంటే ఆ విషయం తెలుసా నీకు? నిన్న వైసీపీ నాయకులు మీ అమ్మని కలిసి ఇరవై ఐదు లక్షలు డబ్బులు డీల్ మాట్లాడినారంటే తెలుసా నీకు?
అంకుల్ ఒక్క రూపాయి ఇంట్లో నుంచి బయటికి పోదాం మా అమ్మ.
కరెక్ట్.
ఇరవై ఐదు లక్షలు అంటారు మీరు.
సరే, ఇప్పుడు మళ్ళీ ఎందుకు ట్యాబ్లెట్ ట్యాబ్లెట్ వేసుకుని మీకు మీకు గొడవలు, ఫ్యామిలీ మెంబర్స్ గొడవ వచ్చింది.
ఒక్క రూపాయి నా దగ్గర.
kiran royal మీద చెప్పాల్సిన అవసరం ఏముంది ఆమెకి?
ఏమో మీరు మీరు ఇంటికి రండి అంకుల్, ఇంటికి వచ్చి అడగండి. మీరు ఏం చేస్తారు చేసుకోండి, మీ ఇష్టం. మేము వెళ్ళిపోతున్నా ఇల్లు వదిలేసి. మీరు ఏం చేసుకుంటారు చేసుకోండి. మేము
కాదు రే చరీష్, నేను అడుగు, మీ అమ్మ ఇలా చేసి కరెక్టా కాదు? నువ్వు చెప్పు, మనస్ఫూర్తి చెప్పు, కరెక్టా కాదా?
కాదు అంకుల్, నేను అదే చెప్తున్నా, కాదు అసలు కాదు.
ఏరా డబ్బులు వచ్చి తీసుకున్నారు, మంచిగా చెక్కులు ఇచ్చిన, బాండ్ ఇచ్చిన, అన్ని సెటిల్ చేసిన, పోనీ మీ డబ్బులు మీకు ఇస్తే మోసం చేశారని చెప్పి స్టేట్మెంట్ ఇస్తే, మీకోసం పోలీసు వాళ్ళు తిరుగుతా అంటే పోలీసులు పోకూడదని చెప్పి నేను ఆపితే నా మీద ఈ మాట చేస్తారా మీరా? చెప్పు చరీష్.
ఏదో మళ్ళీ అదే చెప్తున్నా అంకుల్, నాకు తెలియదు అంకుల్, తెలిసి ఖచ్చితంగా మీ పరువు నాది కదా పరువు, నాది కదా పరువు పోయేది.
ఇప్పుడు ఎందుకు నిద్రమాతలు వేసుకుంది మీ అమ్మ? ఎందుకు మీ మీ ఇంట్లో కాదు, మీ ఎందుకు నిద్రమాతలు వేసుకుంది మీ అమ్మని గొడవ అనేసి? మీ అమ్మకి మీకు గొడవ?
లేదు, ఊర్లో ఊర్లో అంతా అప్పులు చేసేసింది అంకుల్, వాళ్ళంతా ఇల్లుకి వస్తున్నారు. మా అన్న అడిగాడు, ఇంకేసుకునేసారు
దానికి నా మీద చెప్పేసింది.
అది.
సరేరా, కరెక్ట్ కాదులేరా ఇవన్నీ.
వాళ్ళ కొడుకు, ఆమె కొడుకు, ఆమె సుకుమారుడు, వాడు డబ్బులు తీసుకున్నాడు సుకుమారుడు. ఆ సుకుమారుడు ఇందాక కాల్ చేశాడు, ఏరా డబ్బులు తీసుకోకుండా డ్రామాలు ఆడతారు మీరంటే చెప్పాడు. ఆమె మీద చాంద్వాజీ పోలీస్ స్టేషన్ జైపూర్ ఒక ఫ్రాడ్ కేసు ఉంది, దానికి సంబంధించిన ఎఫ్ఐఆర్ కాపీలు మీకు అంతా ఇస్తాను తీసుకో మీడియాకి. విశాఖపట్నం సిఐడి ఆఫీస్లో కేసు ఉంది. బెంగళూరు సైబర్ క్రైమ్ కేసు ఉంది. ఆ అమ్మాయి జనాల్ని మోసం చేసి ఆన్లైన్లో బెట్టింగ్లు ఆడిచ్చి ఆడించి రెండు మూడు కోట్ల దాకా డబ్బులు లాసై పిచ్చి పట్టిపోయి మద్యానికి రకరకాల దానికి బానిసై కొడుకులు అనస కొట్టు తిట్టినా ఆ అమ్మాయి కోసం జైపూర్ నుంచి ఆరు మంది పోలీసులు వచ్చి ఆ అమ్మాయిని తిరుచానూరు పోలీస్ స్టేషన్లో ఎత్తుకోపోయి కూర్చోబెడితే రెండు వేల ఇరవై ఒకటిలో స్టేషన్లో కూర్చోబెడితే నా కాళ్ళు పట్టుకుంటే మా ఇంటికి వచ్చి కొడుకులు సిఐకి ఫోన్ చేసి ఆడపిల్ల సార్ కేసు బెయిల్ ఇవ్వండి, స్టేషన్ బెయిల్ నుంచి పంపించండి అని మాట్లాడి బెయిల్ తీయించా. స్టేషన్ బెయిల్ రెండు వేల ఇరవై ఒకటిలో. మళ్ళీ జైపూర్లో మళ్ళీ కేసు నమోదైతే ఆ కేసు సంబంధించి పరారీలో ఉంది అమ్మాయి. పరారీలో ఉంటే ఆ పోలీసు వాళ్ళు ఇప్పుడు తిరుగుతారు అమ్మాయి కోసం. నిన్నటి దినం చిగురువాడకి ఆ అమ్మాయి కోసం పోయినారు పోలీసులు. ఆ అమ్మాయి ఏం చేయాలో తెలియని పరిస్థితిలో ఉంటే దీన్ని already mister virus Reddy, Abhinay Reddy and co and batch సిగ్గులేని వాళ్ళు ఆడవాళ్ళు పెట్టి రాజకీయం చేస్తారు. ఛాలెంజో దమ్ముంటే ఎదురుగా రా, లేదా ప్రెస్ మీట్లో రా. లంగా పనులు మాత్రం చేయొద్దండి, లంగా గాలరా. అరవై రెండు ఓళ్ళతో ఓడిపోయారు తిరుపతిలో, సిగ్గులా లంగా పనులు చేస్తారా? ఎవరో పాపం ఒక ఎవరో బాకీ ఆడదాన్ని పట్టుకొని ప్లేయర్ తీసుకొచ్చి ఒక క్రిమినల్ లేడీ పిలుచుకొచ్చి ఆడతారు గేమ్. మేము మాదిరి ఎవిడెన్స్ లేవా? ఇప్పుడు పోలీసులు అమ్మాయి అరెస్ట్ చేయబోతున్నారు, రెండు రోజులు మీరే చూస్తారు. రెండు మూడు రోజుల్లో ఆ అమ్మాయిని పోలీసులు అరెస్ట్ చేయబోతున్నారు. ఆ అమ్మాయి కోసం పోలీసులు ఆల్రెడీ వెయిట్ చేస్తున్నారు కాబట్టి ఆ అమ్మాయి నిద్ర మాత్రం వేసుకుని డ్రామా ఆడింది. రెండు రోజులు మీడియా పిలిపిస్తా ఆ అమ్మాయిని అరెస్ట్ చేస్తారు జైపూర్ పోలీసులు. మీరే చూడండి ఆ అమ్మాయి గురించి ఎన్ని కేసులు ఉన్నాయో. ఆ అమ్మాయి మీద వైజాగ్, బెంగళూరు, జైపూర్లో అమ్మాయి మీద అనేక కేసులు ఉన్నాయి. బెట్టింగ్ కేసులు, చిల్లర కేసులు, మాఫియాలు, బ్లాక్మెయిల్ అన్నీ చేసి చాలా కిలాడి లేడీ అమ్మాయి. అలాంటి అమ్మాయిని తెలిసే మీకు ఇల్లు ఖాళీ చేయించేశారు. అమ్మాయిని పక్కింట్లో ఉంటే ఇల్లు ఖాళీ చేయించారు ఇలాంటి అమ్మాయి అనేసి. పోనీ హస్బెండ్ చనిపోయాడని చెప్పి బాధల్లో ఉంటే ఆర్థిక సహాయం చేసిన వాళ్ళు మేము. ఇలాంటి దాన్ని పెట్టుకొని రాజకీయాలు చేస్తారు చిట్టిరెడ్డి, చిట్టిరెడ్డి కో. జగన్మోహన్ రెడ్డి మళ్ళీ అంట, జగన్మోహన్ రెడ్డి పేరు చిట్టిరెడ్డే, పొట్టిరెడ్డి కూడా.
పొట్టిరెడ్డి చిట్టిరెడ్డి అంట. ఏమి పీకుతారు పీక్కోండి, ఇంకా ఏం చేస్తారు చేయండి. ఏ ఏ టెక్నాలజీ వచ్చినా కూడా మీరేం మాట్లాడతారు? ఎవరెవరో పెట్టుకొచ్చి ఆ అమ్మాయి కోటి ఇరవై లక్షలు డబ్బులు ఇవ్వాలని డబ్బులు తీసుకున్న అమ్మాయి చెప్తాను, వాళ్ళ కొడుకు చెప్తున్నారు మోసం చేశారని చెప్పి మీ సోషల్ మీడియాలో ఓవర్ యాక్షన్ చేస్తే నేనేందో మా పార్టీ గురించి ఏందో పవన్ కళ్యాణ్ గారికి తెలుసు. మీరు రాజకీయంగా నన్ను తొక్కాలని ఎన్నో ప్రయత్నం ఎలక్షన్ ముందు నుంచి చేస్తున్నారు, మీ వల్ల కాల. నీ వీళ్ళ దగ్గర ఒక బ్యాచ్ ఉంది, అభినయ్ రెడ్డి దగ్గర ఒక బ్యాచ్, చిత్తుకాయలు ఏరుకునే గంజా బ్యాచ్ ఒకటి ఉంది, చిల్లర నా కొడుకున్నారు ఒక ఐదారు మంది చెత్తనాయలు తిరుపతిలో, వాళ్ళ పిల్లల వాళ్ళు మాట్లాడరు, అలాంటి వాళ్ళు పెట్టుకున్నాడు. కాబట్టే నువ్వు అభివృద్ధి చేసినా అభివృద్ధి చేసినా అభివృద్ధి చేసినా చెప్తే అరవై మూడు వేలు సిగ్గులే సిగ్గులేదు, అరవై మూడు వేలు ఓడిపోతావు తిరుపతిలో. నువ్వా ఎందుకు ఓడిపోయినావు? ఇట్లాంటి లంగా పనులు చేసే. ఇప్పుడు చెప్తానే కదా, నీ కథ అంతా బయట తీస్తాం. నువ్వు వచ్చి డైరెక్ట్ ఫైట్ రా, ఇంకా ఇట్లాంటి చిల్లర పనులు చేస్తారా? రాజకీయాల దమ్ముంటే రా. భూమన కరుణాకర్ రెడ్డి కుమారుడు భూమన అభినయ్ రెడ్డి, ధైర్యం ఉంటే రా, పైకి రా. లేదా ప్రెస్ మీట్లో నీ చెంచాగాళ్ళు పంపించు, నీ దగ్గర కుక్కలాడే కదా కుక్కలు పంపించు. ఆడవాళ్ళకి డబ్బులు ఇచ్చి మీ ఇంటికి పిలిపించుకుని వీడియో రికార్డులు చేసుకొని రెండు వేల పదహారుది రెండు వేల ఇరవై ఐదుకి పెడితే జనాలు గొర్రెలరా? దీనికి మళ్ళీ ఆయనకి వైసీపీ వాళ్ళు కనెక్ట్ అయిన ఫేస్బుక్లో వాళ్ళు ట్విట్టర్లో వైసీపీ వాళ్ళు మీరేం చేస్తారు kiran royal అనేసి నా ఇంట్రుక కూడా పీకలేరు. ఎంట్రుక నా ఇంట్రుక కూడా పీకలేరు మీరు ఎవరు. ఎందుకంటే నేను పర్ఫెక్ట్గా ఉన్నా. ఇక్కడ కూడా ఆర్థిక లావాదేవీలు రాజకీయాన్ని కట్టడం కరెక్ట్ కాదు. దానికి సంబంధించి ఎవిడెన్స్ మీకు ఇచ్చాను. రేపు పొద్దున ఎస్పీని కలిసి ఆ అమ్మాయి మీద కేసు కట్టబోతున్నాం. ఎందుకంటే ఆ అమ్మాయిని రెండు రోజులు అరెస్ట్ చేయబోతున్నారు, నేను కాదు, మీకు అందరూ చెప్తున్న మీడియా వాళ్ళ సాక్ష్యం. ఆ అమ్మాయిని జైపూర్ పోలీసులు అరెస్ట్ చేయబోతున్నారు. పోలీసు వాళ్ళు తిరుపతిలో ఉన్నారు. ఆ అమ్మాయి కొంచెం తిరుగుతున్న సంగతి అమ్మాయికి తెలుసు. ఆ అమ్మాయి ఊర్లో అప్పులు చేసేసి నిద్ర మాత్రలు వేసుకుని డ్రామా ఆడి దానికి kiran royal అని పేరు పెట్టింది. వాళ్ళ కొడుకే సాక్ష్యం. వాళ్ళ కొడుకు ఏమంటారు కడుక్కొని చెప్తే వీళ్ళు కొంటే వీడియో మాట్లాడుకోవచ్చు, మీడియా వాళ్ళు కూడా ఓపెన్. ఇవన్నీ చిల్లర రాజకీయాలు కరెక్ట్గా తిరుపతిలో. దీనికంతా భయపడే ప్రసక్తే లేదు. ఒకవేళ అభి అభినయ్ రెడ్డికి అంత ప్రేమ ఉంటే ఆ కోటి ఇరవై లక్షలు ఇవ్వాలంటే ఇచ్చేయమని చెప్పండి. పోనీ వాళ్ళ కష్టాలు ఏమంటే తీరుతాయేమో, ఏమైనా కష్టాలు తీర్చుకోవచ్చు, బాగా పబ్లిసిటీ చేసుకున్నారు తీసుకొని. దీనికంటే ప్రతి ఒకటే మీడియా మిత్రులు తెలియజేసేది, జనసేన పార్టీ నాయకుల్ని ఒక కులాన్ని తిరుపతిలో కాపులు బలిజలు ఎదగకూడదబ్బా, వీళ్ళు ఒప్పుకోరు. ఎంత మీరే ఉండాలా, మీ అబ్బా కొడుకులు మీరే ఉండాలి, ఇంకెవరు ఉండకూడదా? కాపులు బలిజలు ఎదిగితే వాళ్ళని తొక్కేయాలని ప్రయత్నం, లేదా వాడు కులం మీద ముద్ర. తిరుపతిలో మీ రాజకీయ రాజకీయ చరిత్ర సమాధి చేస్తాం, ఛాలెంజ్ చేస్తున్నా. తిరుపతిలో మీ రాజకీయ చరిత్ర సమాధి చేస్తా. ఊరికే ఆడవాళ్ళ లంగా పనులు చేయొద్దు. Abhinay Reddy and co and batch and Chittireddy Jagan Reddy and batch, Jaganmohan Reddy and బ్యాచ్కి సిగ్గుండాలి. ఏందా తీసుకొని వచ్చి కోటి ఇరవై లక్షలు మోసం చేయాలంటే ఇచ్చేసాను డబ్బు, అంత ప్రేమ ఉంటే అమ్మాయికి మీరు హాస్పిటల్లో ఉందంటే పోండి. ఆ పిల్లతో పాటు మీరు కూడా జైలుకు పోతారు. ఆ పిల్లలు రాజస్థాన్ పోతే మీరు తీహార్ పోతారు. అనేక కేసులు ఉన్నాయి, ఎవిడెన్స్లు చూపించా కదా.
కాబట్టి జగన్ గురించి నేను మాట్లాడడం కాదు, ఇప్పుడేదో వచ్చింది జగన్ వాళ్ళ చెల్లి వాళ్ళ అక్క కూడా మాట్లాడింది. జగన్ అక్కా చెల్లెళ్ళు జగన్ తుండేలు మాట్లాడతారు, నువ్వు అట్టే ఉండవు, దీనమ్మా జీవితం నీ దగ్గర ఉన్న నాయకులు అట్టే ఉండరు బా, అంత చిల్లరగాలుగా ఉండరా చిట్రెడ్డి, వైరస్ రెడ్డి, అభినయ్. ఇట్లాంటి రాజకీయాలు మానుకుంటే తిరుపతిలో కొద్ది రోజులు రాజకీయాలు చేయగలుగుతావు, లేదంటే ఎక్కడికక్కడ ఎండగడతాం. కాబడదారు. ఇట్లాంటికంతా భయపడే ప్రసక్తే లేదు. చివరగా వైసీపీ అండ్ బ్యాచ్, చిట్ and batch వైసీపీ నాయకులు, ఈ పెయిడ్ ఆర్టిస్టులు, ఈ కిలాడి లేడీలు, నా ఇంటర్కు ఊడిపోతే నేను ఏం చేయలేను, కానీ షాంపూలు సరిగా వాడక నాదైతే పీకలేరు, ఇది మాత్రం వాస్తవం. Thank you, ధన్యవాదాలు. ఏమన్నా?